హాయ్ అండి, అంతా బాగున్నారా అండి? 31వ తారీఖు కృష్ణ మందిరం కోసం నేను తయారు చేసిన తీపి బూందీ. 31వ తారీఖున కృష్ణ మందిరంలో మాకు ఉభయం ఉంటుంది. ఆ రోజు నేను తయారు చేసిన ప్రసాదం కింద తీపి బూందీ. హ్యాపీ న్యూ ఇయర్ అండి. మా మనవరాలు వేసిన ఈ ముగ్గు మీకు నచ్చిందా? ప్రతి సంవత్సరం 31వ తారీఖు మాకు దూరమైన మా చిన్నబ్బాయి పుట్టినరోజు, తెల్లవారితే జనవరి 1. ఎంతో ఆనందంగా 31వ తారీఖు నైటు 2 నిమిషాలకి ఇంకా జనవరి 1 వస్తుందనగా తను బర్త్డే చేసుకునేవాడు, కేక్ కోసి చాలా ఆనందంగా. ఇప్పుడు మాకు ఆ సంతోషాలన్నీ దూరం అయిపోయాయి. అయినా కానీ పిల్లల కోసం మేము నటిస్తున్నాం. ఇలా కృష్ణ మందిరంలో 31 మాకు ఉభయం ఉంటుంది. ఆ ఉభయానికి ప్రతి సంవత్సరం పండ్లు, పూలు, కొబ్బరికాయలతో పాటుగా మేము ఏదో ఒక స్వీట్ తయారు చేసి తీసుకెళ్తాము. అక్కడ నెల రోజులు పాసురాలు చదువుతారు, ఎంతో హృద్యమంగా కూడాను. ఇలా ప్రతి సంవత్సరం ఏదో ఒక స్వీట్ నేనే స్వయంగా తయారు చేసి తీసుకెళ్తాను. బయట నుంచి కొనుక్కురావటం అంటూ ఉండదు. ఒక సంవత్సరం కేసరని, ఈ సంవత్సరం ఇలా తీపి బూందీ తయారు చేస్తున్నాను దేవుడికి నైవేద్యంగా పెట్టి భక్తులకు పంచడం కోసం. మందిరం తరపున కూడా చాలా ప్రసాదాలు తయారు చేస్తారు వాళ్ళు, వాటితో పాటు ఈ స్వీట్ కూడా పంచుతారు. దానికి కాను కేజీ పిండి తీసుకున్నాను, కేజీ బావు చక్కెర. మనం ఆ పిండిని కంటెంట్స్ ఎలా కలుపుకోవాలో కూడా ముందు వీడియోలో మీకు అర్థమయ్యే ఉంటుంది. దాన్ని ఉండలు లేకుండా పిండిని శుభ్రంగా కలుపుకొని మనం ఆ గెరిటె మీద అలా మనం ఏలుతో అనుకున్నామంటే జారకుండా ఉంటే అది కరెక్ట్గా వస్తుంది బూందీ. మనం గెంటెలో పోసి చేతితో రుద్దకుండా, గెంటెతో కూడా రుద్దకుండా మనం అలా గెంటెను టాప్ చేస్తూ ఉంటే చక్కగా రౌండ్ రౌండ్లుగా పడతాయి బూందీ. చక్కెర కూడాను కేజీ బావు తీసుకున్నాను నేను. అక్కడ బూందీ వేసుకుంటూనే రెండో పొయ్యి మీద మనం ఇలా చక్కెర పెట్టుకున్నామంటే తయారైన బూందీని ఈ చక్కెరలో వేసేసుకోవచ్చు. ఊరికలా పెద్ద తీగ పాకం కూడా ఉండదండి. మనం అలా పట్టుకుంటే చిగటగా అనిపిస్తుంది, అంతే చాలు. పాకం వచ్చినట్టేసాను. దానిలో మనం తయారు చేసుకున్న ఈ బూందీ పోసి బాగా కలిపామంటే యాలక పొడి, పచ్చకర్పూరము, కొద్దిగా జీడిపప్పు అన్నీ వేసి కలిపి పెట్టుకున్నామంటే బూందీ బాగా కలపాలి. లడ్డుకైతే ఒక రకము, దీనికైతే బూందీకైతే ఒక రకంగా కలుపుకోవాలి. చాలా చక్కగా వస్తుంది బూందీ. ఎంత బాగా అంటే పంచడానికి మనం లడ్లు తీసుకెళ్ళినా కానీ వాళ్ళు చిరిమేసే పెడుతూ ఉంటారు. అందుకని నేను అలా కాకుండా ఇలా బూందీగానే తీసుకెళ్ళిపోతున్నాను, తీపి బూందీ కింద.
చాలా బాగా వస్తుందండి నేను చెప్పిన విధానంతో తయారు చేసుకుంటే మీకు. పచ్చకర్పూరం వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వేయాలండి, ఎందుకంటే ఆ స్మెల్ ఎక్కువైపోతే తినలేము, చేదొస్తుంది. చాలా తక్కువగా వేసుకోవాలి. చూడండి, ఎంత చిటికెడు కూడా ఉండదు, చాలా తక్కువగా వేస్తున్నాను చూడండి. ఆ పెద్ద పులుకులు కూడా తీసేసి ఆ కొంచెమేను, అంతకంటే ఎక్కువ వేయకూడదు. ఘాటు ఎక్కువైపోతే తినలేము కూడాను. ఇలా అయితే చాలా ఇదిగా ఉంటుంది, బాగుంటుంది. మాకున్న ఎన్నో కష్టాలను సైతము పిల్లల కోసం ఎంతో ఉత్సాహం ఉన్నట్టుగా నటిస్తూ ఉంటాము. పిల్లలు ఎక్కడ చిన్నపుచ్చుకుంటారో అని వాళ్ళకి వీలైనంత వరకు ఎలాంటి లోటు లేకుండా. మా పిల్లల కోసమైనా ఒక లైక్ చెయ్యండి, ఒక కామెంట్ పెట్టండి. వీడియో ఆన్ చేయంగానే ఒక లైక్ చెయ్యండి. ఎలాంటి దిక్కుతోచని పరిస్థితుల్లో నేను ఈ ఛానల్ మొదలుపెట్టాను. నేను నా దిగులు పోగొట్టుకోవటానికి మానిటేషన్ అయితే పిల్లలకి ఏదైనా ఉపయోగపడుతుంది కదా అన్న ఉద్దేశంతో. కానీ లైక్లే రావడం లేదు, వాచింగ్ పెరగడం లేదు, ఎందుకో నాకు తెలియదు. ఏమాత్రం ఇది లేని ఛానల్స్కి సైతం బాగా లైకులు కామెంట్స్ వస్తాయి. పిల్లలకు యూజ్ అవుతుందన్న ఉద్దేశంతో 3 సంవత్సరాల నుంచి నేను కష్టపడి వీడియోలు చేస్తున్నాను. Thank you for watching.